నాదొక చిన్న అచీవ్మెంట్ అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. అండ్ నా యొక్క ఎక్స్పీరియన్సెస్, మిస్టేక్స్ అండ్ ఈ యొక్క నెయ్యిని చేయడానికి నేను పడ్డ కష్టం అది అంతా ఇంత కాదు. చాలాసార్లు ఫెయిల్ అయ్యి ఆఖరికి కొంచెం మైల్ స్టోన్ దగ్గరగా రీచ్ అయ్యానమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉండింది. ఈ చిన్న చిన్ని డ్రాప్స్ చూసినప్పుడైతే ఓహో కొట్టేశాను రా జాక్పాట్ అన్నట్టునింది. ఎందుకంటే ఇది చిన్నదా పెద్దదా కాదు, మనం చేసే పనిలో ఒక చిన్న అచీవ్మెంట్ వచ్చినా చాలా ఆనందంగా ఉంటుంది. సో ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి పేరుకుంటుంటే ఎంత ఆనందంగా ఉన్నిందో తెలుసా. సో ఈ అచీవ్మెంట్ ఎప్పటి నుంచో ఎక్కడి నుంచో లోపల కాన్ఫిడెన్స్ లేక ఆగిపోతూ చేసిన ప్రతిసారి ఫెయిల్ అవుతూ ఫైనల్గా ఒక చిన్ని కప్పుకి ఒక పది చెంచాళ్ళు నెయ్యి కాచి నా ఓన్గా తీసుకుంటుంటే ఆనందం ఉంది చూసారు. అది ఏం చేసినా రాదు. సో ఇది కొనలేక కాదు, నా అంతట నేను చెయ్యాలి, నేను సాధించాలి, ఎప్పటికైనా సాధించాలి కదా, ఎప్పటి నుంచో కోరుకున్న కోరిక కదా అన్నంత చిన్న ఆశ అనమాట. సో ఫైనల్గా చేయడం జరిగింది. స్టిల్ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, కానీ నెయ్యి అయితే తీయడం జరిగింది. బట్ ఆ అడుగు ఏదైతే ఆ మీగడ ఆ గ్రేవీ ఉంటుంది కదా, అదైతే అడుగు అంటిపోయింది. సో ఈ మిస్టేక్స్ అన్నీ తెలుసుకుంటూ నెక్స్ట్ టైం చెయ్యకుండా మంచిగా ఇంకా కంప్లీట్గా చెయ్యాలి అనే ఒక కోరికతో చేసి ఈ వీడియో పెట్టడం జరిగింది. సో ఫస్ట్ అయితే నేను హ్యాపీ హ్యాపీగా మీతో షేర్ చేసుకోవాలనుకున్న మూమెంట్స్ అన్నీ చేసుకున్నాను, చేదు జ్ఞాపకాలన్నీ చెప్పేశాను. ఇంకా ఇది ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. సో ఏదైనా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొని దానికి వచ్చిన మీగడని ప్రతిరోజు స్టోర్ చేసుకోవాలి. ఈ కొంచెం నెయ్యిని చేసుకోవడానికి నాకు నాలుగు ప్యాకెట్ల పాలు పట్టిందనమాట. సో ఫోర్ లీటర్స్ మిల్క్కి వచ్చిన మీగడలతో వచ్చిన నెయ్యి ఇది. సో చిన్న గిన్నె నిండా నెయ్యి రావాలంటే నాలుగు లీటర్ల ప్యాకెట్ల కొవ్వు, ఫ్యాట్, మీగడ కావాల్సి వచ్చింది. సో అది కాకుండా కొంచెం సేమిరికి తగ్గట్టుగా పెరుగు అండ్ వేడి వేడి పాలు ఇవన్నీ కలిపేసి ఇంకా నెయ్యి చేసేసుకోవాలి. ఇంకా నేను ఎత్తిపెట్టిన మీగడ చాలు, నాకు నెయ్యి కావాలి అనుకున్న రోజు కొంచెం పెరుగు సేమిరేసినట్టుగా, అంటే ఒక టీ స్పూన్ అంత పెరుగు వేసేసుకొని ఈ మీగడల్లో బాగా కలిపేసి, దాని తర్వాత వేడి వేడి పాలు గోరువెచ్చగా అయిన వెంటనే ఈ మీగళ్ళు ఎత్తిపెట్టుకున్న గిన్నెలో పోసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని రాత్రంతా పక్కనుంచేసి తర్వాత రోజు బాగా ఉడకనిచ్చాలి. ఏంటి, పొయ్యి మీద పెట్టేసి ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకొని చాలా ఎక్కువగా బాయిల్ అవ్వేంత వరకు ఉంచాలి. వీలైతే కొంచెం కలబెట్టుకోవచ్చు, లేకపోయినా అలానే వదిలేస్తే సరిపోతుందన్నమాట. సో చిన్న చిన్న బుడగలు వచ్చిన వెన్న వెన్న నుంచి మనకి నెయ్యి అనేది సపరేట్ అవుతా వస్తుంది. సో దీన్ని థిక్ బేస్ ఉండే బాండ్లు కానీ లేకపోతే ఏదైనా గుండాం కానీ తీసుకొని కాంచుకుంటే మంచిది. ఎందుకంటే ఈ యొక్క మిశ్రమాన్ని మంచిగా రావాలి అంటే మనకి బేస్ ప్రాపర్గా ఉండాలి. లేదంటే నాకు ఎలాగైతే మొత్తం మాడిందో కింద అలా మాడుతుంది. లేకపోతే ఆ గచ్చు ఉంటుంది కదా, ఏదైతే ఒక మిశ్రమం ఉంటుందో మీగడంతా ఎక్స్ట్రాక్ట్ అయిపోయి ఆ బబుల్స్ నుంచి నెయ్యి వచ్చేసి ఆ వచ్చిన చిన్న చిన్న పొడి ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది. అది ఉప్పు లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని కొంచెం అన్నం కలిపేసుకొని అయినా తినేయచ్చు, లేదంటే చక్కెర చల్లుకొని తినేయచ్చు. ఇది ఎలా ఉంటుందంటే బాగా కాంచిన పాల్కోవా ఉంటుంది కదా, పాల్కోవా ఎండితే ఎలా ఉంటుంది క్రిస్టల్ క్రిస్టల్స్గా అలా ఉంటుంది అనమాట. సో అలా అయినా చేసుకోవచ్చు. సో ఇలా రకరకాలుగా మీరు కింద ఉన్న అడుగుని మనం చేసుకోవచ్చు అనమాట. సో అర్థమైంది కదా, ఇలా మంచిగా ఈ యొక్క మిశ్రమం నుంచి నెయ్యి కొంచెం కొంచెంగా వచ్చి బాగా మొత్తం క్లియర్గా అయిపోయిన తర్వాత మనం వంపేసుకోవచ్చు. సో ఈ నెయ్యిని చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా యూజ్ చేయొచ్చు అనమాట. సో మనం మన ఓన్గా తయారు చేసుకుంటే ఆ వచ్చే ఆనందమే వేరు. చెయ్యకుండా ట్రై చేయకుండా వేస్ట్గా గమ్మున రాదులే అనుకునే దాని బదులు ట్రై చేసి కొంచెం వచ్చినా ఓకే కదా. సో మీగడ ఎలాగో వడప వంపేసి చాలామంది పాడేస్తారు. అలా కాకుండా ఆ ఎత్తిపెట్టిన మీగడతో ఇలా మనకి నెయ్యి వస్తే చాలా హ్యాపీ కదా. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు ఒక చిన్న రెండు డ్రాపులు వేసినా చాలు రసమన్నంలో చాలా హ్యాపీగా తినేస్తారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఎక్స్పెరిమెంట్స్ ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో మెన్షన్ చేస్తే నేను క్లియర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Stay tune. Tata.